ప్రభుత్వ పాఠశాలల ప్రగతికి, పేద విద్యార్థుల అభ్యున్నతికి సంపూర్ణ సహకారం అందించనున్నట్లు భారత్ వికాస్ పరిషత్ ప్రతినిధులు వెల్లడించారు. పంచాయతీరాజ్ శాఖకు చెందిన విశ్రాంత చీఫ్ ఇంజనీర్ జి విజయ్ కుమార్ సహకారంతో భారత్ వికాస్ పరిషత్ పాలమూరు శాఖ ఆధ్వర్యంలో బుధవారం దేవరకద్ర మండలం లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలకు చెందిన 100 మంది విద్యార్థులకు ఉచితంగా స్టీల్ ప్లేట్లను పంపిణీ చేశారు. పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం అశ్విని చంద్రశేఖర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి భారత్ వికాస్ పరిషత్ రాష్ట్ర సలహాదారులు జి పాండురంగం, పాలమూరు శాఖ అధ్యక్షులు భూషణ్ పాండే, కార్యదర్శి పుట్టి రమేష్ చందర్లు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. భారతీయ సంస్కృతికి సాంప్రదాయ పరిరక్షణతో పాటు సమాజ సేవయే లక్ష్యంగా భారత్ వికాస్ పనిచేస్తుందని అన్నారు. ప్రధానంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పేద విద్యార్థులకు చేయూతనిస్తూ ప్రతిభ కలిగిన విద్యార్థులకు మరింతగా ప్రోత్సాహం అందిస్తున్నట్లు తెలిపారు. విద్యాభివృద్ధికి ప్రభుత్వం కల్పిస్తున్న సదుపాయాలు, బీవీపీ లాంటి సంస్థలు, దాతలు అందిస్తున్న చేయూతను ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాల ప్రగతికి ఆ గ్రామ మాజీ సర్పంచ్ రామ్దేవ్ రెడ్డి 5,000 రూపాయలను విరాళంగా అందజేశారు. ఈ మేరకు పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం అశ్విని చంద్రశేఖర్ కు చెక్కును అందజేశారు. పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం అశ్విని చంద్రశేఖర్ మాట్లాడుతూ భారత్ వికాస్ పరిషత్ సేవలు అమోఘమని కొనియాడారు. లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలకు గతంలో గ్రంథాలయ పుస్తకాలు, ప్రస్తుతం విద్యార్థులందరికీ స్టీల్ ప్లేట్లు వితరణగా అందజేయడం అభినందనీయమని అన్నారు. పాఠశాల అభివృద్ధికి అన్ని విధాలా సహకారం అందిస్తున్న బీపీవీ ప్రతినిధులతో పాటు మాజీ సర్పంచ్ రామ్దేవ్ రెడ్డి, కృష్ణారెడ్డి, విశ్వేశ్వరాచార్యులను పాఠశాల ఉపాధ్యాయులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో భారత్ వికాస్ పరిషత్ ప్రతినిధులు యతిరాజాచారి, రామచందర్, చంద్రుడు, వెంకటేశ్వర గుప్తా, శంకరయ్య, ఉన్నత పాఠశాల హెచ్ఎం కేకే శ్రీనివాస్, అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ వాకిటి అరుణ, ఉపాధ్యాయులు విజయలక్ష్మి, వెంకట్రాములు తదితరులు పాల్గొన్నారు.
మా స్టేజ్ అట్లా.
వికాస్ పరిషత్ ఆధ్వర్యంలోని మన లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన ఇక్కట్లను గుర్తించి మన విద్యార్థులకు ఒక సహృదయంతో, సేవా తత్పరతతో మన పాఠశాలకు 100 ప్లేట్ ఇచ్చినందుకు గట్టి చప్పట్లతో ఒకసారి భారత వికాస్ ప్రతినిధులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన భారత్ వికాస్ పరిషత్ పెద్దలందరినీ కూడా సాదరంగా వేదికపై ఆహ్వానిస్తున్నాం. ముందుగా పాండురంగం సార్, పెద్దలు, రిటైర్డ్ లెక్చరర్, మన భారత్ వికాస్ పరిషత్లో పాలమూరు శాఖ నుంచి జాతీయ స్థాయిలో అనేక పదవులు నిర్వహించి మన జిల్లాకు అందించిన వ్యక్తి కాబట్టి ఆ భారత్ వికాస్ పరిషత్ అధ్యక్షులు అన్ని ఏది అడిగినా కాదనకుండా మన పాఠశాలకు గత 2 ఏళ్ల నుంచి చేదరిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి భూషణ్ పాండే గారిని అధ్యక్షులు సాధారణంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా కార్యదర్శి మరియు సారు ఒక అధికారిగా వయోజన విద్యాశాఖగా రిటైర్మెంట్ అయి మనకు అన్ని విధాలా చేతనిస్తూ గత సంవత్సరం కూడా సార్ అధ్యక్షులుగా ఉన్నప్పుడు మనకు విలువైన పుస్తకాలను అందజేసిన సార్ కూడా గట్టిగా ఆహ్వానం పలుకుతూ చేస్తున్నాం. మరి అందరూ మా ఉన్నత పాఠశాల ప్రథమ ఉపాధ్యాయులు పెద్దలు మన కేకే శ్రీనివాస్ గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సార్ ఒక పిల్లలు కుర్చీ వేయండి. యతిరాజాచారి గారు మరియు మా పాఠశాల మా సహచర ఉపాధ్యాయులు మేడం వచ్చిన అతిథులు రామచంద్ర సార్ గారికి అందరు కూడా సాధారణ పేర్లు అందరు మిగతా వాళ్ళకి అందరూ కూడా సాధారణంగా వేదికపైకి వస్తున్నాం. వెంకటేశ్వర కుర్చీ ఇక్కడ నీరే, కుర్చీ ఇక్కడ నీరే, కుర్చీ తీసుకొచ్చి ఇక్కడ. మేడం రెడీ. ఇప్పుడు మా పాఠశాల తరఫున వచ్చిన అతిథులను గౌరవించుకోవాలి కాబట్టి మా చిన్నారులతోటి పుష్పగుచ్చాలు అందజేసి వారికి అభినందన.